రైట్ సార్, బట్ కాకపోతే ఒకటి మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి, సుధీర్ గారు ఇంతకుముందు చెప్పిన దాంట్లో మాత్రమే అసలు అమెరికాకి ఇట్లాంటి నేతలు రావద్దని మేము ఒక విన్నపం పంపిస్తున్నామని పంపించామని చెప్పారు. అది రేపు పొద్దున భారతదేశ ప్రజలు చేస్తే చాలా ప్రాబ్లం వస్తుంది. సో కాబట్టి ఎంతైనా సంయమనంతో ఉండాలి, మాట భాష బాగుండాలి. రాజకీయ నేతలు చాలా మంది ఇది తెలుసుకుంటే బాగుంటుంది. రైట్, ఒకసారి మరో కాల్ ఉన్నారు బహ్రెయిన్ నుండి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్. అన్నా నమస్తే నాన్న.
నమస్తే శ్రీనివాస్ గారు, సార్ వింటున్నారు, మీ క్వశ్చన్ వరుసగా నేరుగా అడిగేసేయండి.
నమస్తే శ్రీనివాస్ గారు,
ఏం లేదు, నాకు ఒక 4-5 క్వశ్చన్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక నియోజకవర్గం నుంచి 3 పార్టీలు పోటీ
ఓహో,
చెప్పండి.
చేసినప్పుడు 3 పార్టీలలో ఒక నేత గెలుస్తాడు. ఆ నేత గెలిచి రాష్ట్రంలో ఏదో ఒక పార్టీ ముఖ్యమంత్రి అవుతాడు. నీ నియోజకవర్గానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు నీకు రావాల్సిన నీ కాన్స్టిట్యున్సీకి ఎన్ని నిధులు కావాలని నువ్వు కొట్లాడి తీసుకొచ్చుకొని 4 రోజులు 5 సంవత్సరాలు నీతో నేను గెలిపించడానికి నీ జెండాలు మోసిన రేపొద్దుగల నీ అవసరాల కోసము నీ పార్టీ మారితే ఈ జెండాలు మోసిన వాళ్ళు ఎక్కడ పోవాలి?
అవును,
అంతకన్నా ముందు మోసినటువంటి ఇంకో పార్టీ వేత ఆ పార్టీలో వేసినటువంటి కార్యకర్తలు ఎక్కడికి పోవాలి? అంటే రాజకీయ వ్యవస్థ అయిపోయిందంటే ఒక పెద్ద కూరగాయల మార్కెట్ కన్నా హీనంగా అయిపోయింది, ఇంకా ఏం చెప్పలేని పరిస్థితి. రాజకీయ వ్యవస్థ అంటే 5 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తున్నప్పుడు 5 సంవత్సరాలు నీ కాన్స్టిట్యున్సీకి నువ్వు అదే పార్టీలో నిలబడి నువ్వు కొట్లాడి నీకు ముఖ్యమంత్రి, నీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు నీకు కావాల్సిన నిధులు తీసుకొచ్చుకో తప్ప నువ్వు పార్టీలు మారిపోయి మీరు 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 రాత్రిపూట చీపడొక్కందులో మంచిగుండి అమాయకుల ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళ కొట్టగొట్టి వాళ్ళు ఎప్పుడు పైకి రావాలి? ఉన్న మీరు పైకి వస్తున్నారు తప్ప ఇంకోళ్ళు పైకి వస్తలేదు. అదొకటండి.
రైట్
దయచేసి ఈ రాజ్యాంగంలో ఒకటి తీసుకురావాలి. గెలిచిన పార్టీ మీద 5 సంవత్సరాలు ఉండాల్సిందే. 5 సంవత్సరాలు మీరు అదే పార్టీలో పనిచేయాల్సిందే. కేసీఆర్ చేసిన తప్పు రేవంత్ రెడ్డి చేస్తాడు, రేపు రేవంత్ రెడ్డి వచ్చేస్తే రేపు బీజేపీ చేస్తుంది, బీజేపీ చేస్తే ప్రజలు ఎక్కడ పోతారు? ఏ పార్టీని నమ్ముకోవాలి? ఏ ఎమ్మెల్యే నమ్ముకొని ఉంటారు చెప్పండి.
రైట్ శ్రీనివాస్ గారు, ఓకే రైట్ శ్రీనివాస్ గారు, చాలా మంచి ప్రశ్న అడిగారు, మంచి సలహా కూడా చేశారు. రామ్మోహన్ రెడ్డి గారు ఆన్సర్ ఇస్తారు.
బహ్రెయిన్ నుంచి శ్రీనివాస్ గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. మీ ప్రశ్నకు సూట్ అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ ఫాలో అవుతుంది. మీకు తెలుసు, దివంగత నేత భారతరత్న రాజీవ్ గాంధీ గారు తను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా భారతదేశ ప్రధానమంత్రిలో ఎన్నికలకు సంబంధించిన సంస్కరణలు తీసుకొచ్చి ఎవరైనా ఫిరాయింపులకు పాల్పడకుండా ఉండడానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చిండు. అదేంటంటే 2/3 మెజారిటీ ఉన్న వాళ్ళే, 2/3 మెజారిటీ ఉన్నటువంటి సిఎల్పి లాంటి ఎల్పి విలీనం కావాలి, కానీ ఒకరొకరుగా ఇట్లా రాజీనామా చేస్తే అది చెల్లదని చెప్పి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు, నెంబర్ 1.
మేము దానికి కట్టుబడి ఉన్నాం. ఉదాహరణకు నేను మా తాతయ్య కాంగ్రెస్ పార్టీ, మా నాయన కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ. నేను 4 సార్లు ఎన్నికలు పోటీ చేసిన, 2 సార్లు గెలిచినా, 2 సార్లు ఓడిపోయినా. కానీ ఎప్పుడు కూడా నేను పార్టీ మారడం అనేది ఎప్పుడు కూడా చేయలే. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా మీరు చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధి గురించి నేను గతం లోపల ఒక నేవీ రాడార్ స్టేషన్ పెట్టాలి నా పరిగి నియోజకవర్గంలో, ఒక BHEL BDL ordnance factory లాగా ఉండాలని చెప్పి కష్టపడి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపినా సరే వచ్చే నెల 15 తారీఖు, అక్టోబర్ 15వ తారీఖు రోజు ముఖ్యమంత్రితో నా కాన్స్టిట్యున్సీలో నేవీ రాడార్ స్టేషన్ 2500 కోట్లతో ఒక BHEL BDL ordnance factory, ఒక టౌన్షిప్, ఒక నావెల్ స్కూలు అంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా 800 క్రోర్స్తో నా అప్పా జంక్షన్ నుంచి నా పరిగి కాన్స్టిట్యున్సీ మన్నెగూడ వరకు కూడా ఒక 4 ట్రాక్ రోడ్ తీసుకొస్తున్నా. అది కూడా 15 తారీఖు రోజు ఫౌండేషన్ నెక్స్ట్ మంత్. అదేవిధంగా రైల్వే లైన్ ఎంతో కష్టపడి రైల్వే మంత్రినే గతం లోపల కాంగ్రెస్ మునియప్ప ఉన్నప్పుడు కేంద్రం లోపల పరిగి తీసుకొచ్చి మీటింగ్ పెట్టి 50% నిధులు తీసుకున్నాను. ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మిగతా 50% తీసుకున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి నన్ను ఇబ్బందులు పెట్టింది, ఆ రైల్వే లైన్ ఆపేసింది, ఆపేసి సిద్దిపేటకు మలుచుకొని పోయింది.
ఎస్ సార్, ఎస్ సార్, ఇప్పుడు కాలర్ కూడా అనేది మీలాంటి
అయినా సరే నేను భయపడలేదు. ఇప్పుడు మళ్ళీ ఆ రైల్వే లైన్ కూడా శాంక్షన్ చేయించుకున్నా.
నేతలు ఉండాలని, మీరు ప్రతిపక్షంలో ఉన్నా సరే అధికార పక్షంలో ఉన్నా సరే రామ్మోహన్ రెడ్డి గారు లాగా అందరు ఎమ్మెల్యేలు ఉండాలని ఆయన కోరుకుంటోంది.
అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టు కూడా
ఎస్, మీరు అంటుంది 100% కరెక్ట్. మీలాగానే అందరు నేతలు ఎందుకు ఉండట్లేదు అనే ప్రశ్న.
తప్పకుండా అదే ఉంటాం. అయితే ఇప్పుడు అయితే అదేనండి. అయితే ఎందుకు ఉండట్లేదంటే ముఖ్యంగా ఈ 2014 నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచే ఇలాంటి రాజకీయాలన్నీ పెరిగినాయి. మీరు గమనిస్తున్నారు. నా సహచర శాసనసభ్యుడు యాదయ్య చేవెళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉండే కాంగ్రెస్, అతన్ని తీసుకెళ్ళి బలవంతంగా చేర్పించుకున్నారు. నేను మళ్ళీ అతన్ని తీసుకొచ్చి జానారెడ్డి గారి ద్వారా కండువా కప్పించి అసెంబ్లీకి తీసుకొచ్చిన, మళ్ళీ భయభ్రాంతులకు గురి చేసి ఆయనను మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కలుపుకున్నారు. ఆ విధంగా కూడా మా దగ్గర మంత్రులుగా పనిచేసిన వాళ్ళని కూడా తీసుకుపోయి కలుపుకున్నారు. మా జిల్లాలో అందరు చేర్పించుకున్నారు. అయినా సరే మేము భయపడలేదు, మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఒక పార్టీ కట్టుబడి ఉంటారో వాళ్ళకి జీవితం ఉంటుంది. కర్ణాటక కాంగ్రెస్ పార్టీ గుల్చేస్తే మళ్ళీ అధికారంలోకి వచ్చింది.
రైట్ అండి,
ఈయన కూడా మా పార్టీకి ఎన్నో ఇబ్బందులు పెట్టారు, మా వాళ్ళని ఎంతమంది చేర్చుకున్నారు. అయినా సరే మేము ఎట్లా అంటే మహాభారతంలో పాండవులు ఏ విధంగా అయితే కౌరవులు ఓడిస్తారో అట్లా ఈ కౌరవులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చినాం.
రైట్, ఓకే అండి, రైట్
6 గ్యారంటీలు ప్రకటించినాం. ఇచ్చిన గ్యారంటీల ప్రకారం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. రైతులకు ఉచిత కరెంటు ఇంటికి ఇస్తున్నాం, ఇండ్లు కట్టియబోతున్నాం. అదేవిధంగా రైతులకు వాళ్ళ ఇండ్లకు గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఇచ్చిన మాటకి ఎక్కడ కూడా మేము వెనకకు పోతలేం. మేనిఫెస్టో కట్టుబడి ఉన్నాం.
రైట్ అండి. ఆ గ్యారంటీల గురించి మాట్లాడదాం.
మాకున్న మేనిఫెస్టోనే మాకు ఒక ఈరోజు ఒక భగవద్గీత అనుకుంటున్నాం, ఒక బైబిల్ అనుకుంటున్నాం, ఒక ఖురాన్ అనుకుంటున్నాం.
మనకు కాలర్ ఉన్నారు, సౌదీ నుంచి ఫోన్ చేశారు.